ఆశ్రితుణ్ణి రక్షించేటప్పుడు నీలో వస్తుంది కోపం.
అంటే నా ముక్కోటి ఏర్పాట్ల
ఆనాడు ప్రహ్లాదాన్ని హిరణ్యకశిపుడు బాధ పెట్టినప్పుడు
ఎప్పటి నుంచే?
అప్పుడప్పుడే కలవదు కదన్నా, అప్పుడప్పుడే కలవదు.
హిరణ్యకశిపుడి మీద నీకు కోపం వచ్చిందే, అట్లాంటి కోపం రావు.
ఈ టెంపుల్ పెద్ద కదన్నా,
పరమాత్మ జితేంద్రియుడు
అదే అదే.
వచ్చే జనం పోయే జనం వస్తుంటారు, కలవదు.
కదండి, ఆయన ఆ ఇంద్రియాలన్నింటినీ జయించాడు. కోపం రమ్మంటే వస్తుందట, పొమ్మంటే పోతుందట.
పక్కన కార్యక్రమాలు పొద్దుపూట 12 దాకా జనం వస్తూనే ఉంటారు గుళ్ళోకి.
అట్లా నీవు కూడా ఇప్పుడు కోపాన్ని తెచ్చి పెట్టుకోవాలి. అట్లా తెచ్చి ఈ లోకంలో ఉన్నటువంటి పరిమళాలన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయండి?
ఇవన్నీ.
ఆయన నుంచే వచ్చాయి. సర్వ ఒక్కసారి సింహం ఎలాగైతే జూలు విదిల్చుకుంటుందో నువ్వు కూడా లేచి ఒక్కసారి అలా విదిల్చుకొని ఆ చూడమంటుంది అమ్మ. చూడండి ఎంత బాగా చెప్తుంది, ఎలా లేవాలో దీన్నేమో ఎలా కళ్ళు తెరవాలో చెప్పింది. ఇప్పుడేమో ఎలా లేవాలో, గబుక్కు లేవడం కాదు, లేవాలి, ఒక్కసారి ఒళ్ళంతా విరుచుకోవాలి, అటు ఇటు ఇటు అటు చూడాలి. చూసిన తర్వాత ఏం చేయాలో చెప్తారు. ముందు వెనకలకు సాగాలి. సింహం అంతే కదండి, ఒక్కసారి కాళ్ళు ఇట్లా ముందు సాగుతుంది, మళ్ళీ వెనక్కి సాగుకుంటుంది. అలా నీవు కూడా ముందు వెనకలకు సాగాలి అంటుందన్నమాట. అలా రంగనాథుల్లో మనకి శ్రీరంగంలో చాలా అద్భుతమైనటువంటి ఒక తైలం రాస్తారటండి. ఎంత బాగుంటుందో అట ఆ వాసన. అది స్వామి తైలం కాపప్పుడు రాస్తారటండి. ఆ తైలం అటండి ఒకసారి ముట్టుకుంటే అసలు ఎన్నిసార్లు కడుక్కున్నా కానీ పోదట. మనం చెప్పుకున్నాం, కృష్ణ పరమాత్మని ఒకసారి గోపికలు కౌగులించుకుంటే ఎన్నిసార్లు స్నానం చేసినా ఆ తులసి వాసన పోదన్నట్లుగా ఈ రంగనాథుడికి కూడా అంత సుగంధమైనటువంటి పరిమళభరితమైనటువంటి తైలం కాపు పూస్తారని చెప్పేసి అంటూ, అట్లాంటి సర్వగంధుడు మన స్వామి అని చెప్పేసి అంటూ నీవు ఒకసారి శరీరాన్ని అంతా కూడా సాగదీసుకొని చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను ఒకసారి చూడాలి అని చెప్పేసి అన్నారు. ఆనాడు ప్రహ్లాదాళ్వాన్ని రక్షించడానికి నరసింహావతారంలో వచ్చినటువంటి స్వామి దగ్గరికి పోవటానికటండి నరసింహస్వామిని చంపి ఆ హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత ఊగిపోతున్నట్టండి. ఇంకా ఆ కోపాన్ని మర్చిపోలేకపోతున్నాడు. ఏ కోపాన్ని? ప్రహ్లాదుణ్ణి ఎన్ని రకాల కష్టాలకు గురి చేశాడండి పాపం. సముద్రంలో తోయించాడు, పాములతో కరిపించాడు, విషపాలు పట్టించాడు, ఏనుగులతో తొక్కించాడు, ఎన్ని బాధలు పెట్టాడో అన్ని బాధలు పెట్టాడండి. ఎవరు? తండ్రి. అది తలుచుకొని పరమాత్మ కోపంతో ఊగిపోతున్నట్ల. అట్లాంటి పరమాత్మ దగ్గరకు పోవటానికి విరాట్టిమారులు కూడా భయపడ్డారట. విరాట్టిమారులు అంటే భార్యలు అనమాట. విరాట్టి అంటే ఉపకారకురాలు, పిరాన్ అంటే ఉపకారకుడు. ఉపకారకురాలు మన అమ్మలు అనమాట. ముగ్గురమ్మలు కూడా పోవడానికి భయపడ్డారట, దేవతలందరూ భయపడ్డారట. ఎలా ఆయన కోపాన్ని తగ్గించేటటువంటి వాళ్ళు ఎవరంటే మళ్ళీ ఈ ప్రహ్లాదుడే. ఈ ప్రహ్లాదుడే వెళ్ళి కాస్త ఆయన కోపం తగ్గించయ్యా అని చెప్పేసి అన్నట్లుగా అలా సింహాన్ని ఇక్కడ కూడా అంత అడవిలో ఉన్నటువంటి సింహాన్ని దగ్గరికి, ఈ సింహం దగ్గరకు మాత్రం మేము పోతామని చెప్పేసి అని వీళ్ళు అలా అనుకుంటుంటే స్వామి విన్నాటండి. వీళ్ళ మాటలు విని అంటున్నాడట, ఏమర్రా మరి రండి మీరు వచ్చేసేయండి, వచ్చారు కదా సరే రండి లోపలికి రండి అని చెప్పేసి అంటే, లేదు లేదు స్వామి మేము నీ దగ్గరికి రాము, నీవే మా దగ్గరికి రావాలి అని చెప్పేసి అంటారు. ఎందుకంటే ఈయన నడుస్తుంటే ఆ నడకలోని అందం చూడాలని చెప్పేసి వీళ్ళ ఆరాటం. స్వామికి నడక చక్రవర్తి అంటారండి, శ్రీరామచంద్రుడిని నడక చక్రవర్తి అట. ఆ నడక వస్తున్నాడు వస్తున్నాడు వచ్చేసాడు. ఏంటి నాన్నగారు అంటే ఏం లేదు పో అంటే మళ్ళీ వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళే సందర్భం వచ్చే సందర్భం ఇలా చూస్తూ ఉండేటటువంటి అట్లా చూసి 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 ఆయన వృద్ధాప్యం పోయి యవ్వనంలోకి వచ్చాడని చెప్పేసి అంటారు. పరమాత్మ యొక్క ఆ యొక్క సౌందర్యాన్ని చూసి దశరథ మహారాజుకు 60,000 సంవత్సరాలండి శ్రీరామచంద్రుడు పుట్టినప్పుడు ఆయన వయస్సు. అంత వయస్సులో కూడా నిత్య యవ్వనులాగా ఉన్నాను. దానికి కారణం ఏంటంటే రాముడిలో ఉన్నటువంటి ఆ నడక సౌందర్యాన్ని చూసి చూసి నాకు యవ్వనం వచ్చినట్లు అనిపించింది అని చెప్పేసి అన్నట్లుగా స్వామి యొక్క నడక సౌందర్యం అంత బాగుంటుందటండి. చతుర్గతి నడక అంటారు స్వామిని. 4 రకాలుగా నడుస్తాడటండి. ఒకటి సింహ, గజ, శార్దూల, వృషభ, ఈ నాలుగుట్లాగా నడుస్తాడటండి పరమాత్మ. సింహం అంటే శౌర్యంగా తేజస్సుతో నడుస్తూ ఉంటాయట. ఒక సింహం వస్తుంటే ఎంత దర్పంగా వస్తుందండి, ఎంత తేజస్సు, ఎంత శౌర్య పరాక్రమాలు కలిగి ఉంటుందండి సింహం. స్వామి వస్తుంటే కూడా అలాగే ఉంటుందటండి. శౌర్య పరాక్రమ తేజస్సులు అన్నీ కూడా కలగలిసినటువంటి రూపంతో ఒక్కొక్క అడుగు వేస్తూ వస్తాయటండి పరమాత్మ. అలాంటి నడకని సింహ నడక అని చెప్పేసి అంటారు. అలాగే గజం, గజం మనకు భయం ఏదో అమ్మో ఎట్లు వస్తుందని చెప్పేసి మనం పక్కకు తప్పుకుంటాం. అంత దర్పంతో వస్తుంటే అనమాట, అంత రాజ టీవీతో ఉంటూ వస్తాయి. అట్లా స్వామి వస్తుంటే కూడా అట్లాంటి దర్పం, అట్లాంటి టీవీ అనేది మనకు కనిపిస్తూ ఉంటుందంటే. ఇట్లాంటి 4 రకాల సౌందర్యాలను మనం సేవించాలంటే ఎక్కడొస్తాయో తెలుసా? ఈ 4 రకాల సౌందర్యాలు మనకు శ్రీరంగంలో కనిపిస్తాయి. అక్కడ తిరుపాతాంగులు అని చెప్పేసి అంటారండి. అంటే స్వామి యొక్క ఆ పల్లకీని మోసేటటువంటి వాళ్ళు ఉంటారే, వాళ్ళు చేస్తారటండి ఈ నడకలు. ఒకసారి స్వామి సింహంలా వస్తున్నట్టు నడుస్తారట. నిజంగా వాళ్ళు నడుస్తుంటే స్వామి ఆ పర్యంకం కూడా అలా ఊగుతుంటే నిజంగా సింహంలాగా వస్తున్నాడా అనిపిస్తుంది మనకి. అలాగే వృషభంలాగా, అలాగే శార్దూలంలాగా, గజంలాగా అట్లా నడుస్తారు వాళ్ళు. వాళ్ళు నడిచినప్పుడల్లా ఆ పైన ఉండేటటువంటి నంబర్ వాళ్ళు పర్యంకంలో ఉంటారు.